బెజవాడ దుర్గమ్మ సాక్షిగా చెప్తున్న జోగి రమేష్ అనే నేను ఏ తప్పు చెయ్యలేదు, నకిలీ మద్యం కేసుతో ఏ మాత్రం సంబంధం లేదు అంటూ సత్య ప్రమాణం చేశారు మాజీ మంత్రి జోగి రమేష్. టీడీపీ నేతల ఆరోపణల్లో వాస్తవం ఉంటే ప్రమాణానికి ఎందుకు రాలేదు అంటూ ప్రశ్నించారు ఆయన. ఎవరో చేసిన పాపాన్ని అంటగట్టి వ్యక్తిత్వ హననం చేయొద్దు అంటున్నారు ఆయన.
రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, జోగి రమేష్ అనే నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, చేయనని చెప్పేసి.
ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్ ఎంట్రన్స్ దగ్గర చేతిలో దివ్వెను వెలిగించుకున్న జోగి రమేష్ ప్రమాణం చేశారు. కొండపై కనకదుర్గమ్మ, కొండ కింద కృష్ణమ్మ సాక్షిగా చెప్తున్నా, నిబద్ధతతో, నిజాయితీతో, నిండు మనసుతో చెబుతున్నా, జోగి రమేష్ అనే నేను తప్పు చెయ్యలేదు, తప్పు చెయ్యను. కల్తీ మద్యం పేరుతో నా హృదయం గాయపరిచారు, నా వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. నాపై కుట్రలే చేసిన వారికి మంచి బుద్ధి ప్రసాదించాలంటూ ప్రమాణం చేశారు జోగి రమేష్.
ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అమ్మవారి సాక్షిగా ఏ తప్పు చేయని జోగి రమేష్ని నిందల పాలు చేశారు. మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ మీద మేము తప్పుడు మాటలు మాట్లాడామని చెప్పేసి చెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల సాక్షిగా అడుగుతా ఉన్నా. నేను అమ్మవారి ఎదుట ప్రమాణం చేసి మీడియా మిత్రుల సాక్షిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను జోగి రమేష్ నిబద్ధత, విలువలు, విశ్వసనీయత, నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు వారికి మొట్టికాయలు వేసి వారికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా.
తిరుమలలో అయినా ఇంద్రకీలాద్రి సాక్షిగా అయినా ప్రమాణం చేసేందుకు రావాలని సీఎం కుటుంబ సభ్యులను అడిగాను. నార్కో అనాలిసిస్, లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధంగా ఉన్నానని కూడా చెప్పా. తప్పు చేయలేదు కాబట్టే ప్రమాణం ద్వారా నిజాయితీని నిరూపించానంటున్నారాయన. తాను తప్పు చేసినట్లుగా సిట్ అధికారులు నిరూపిస్తే ఆత్మహత్య చేసుకోవడానికైనా సిద్ధమంటున్నారు జోగి రమేష్.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి, లోకేష్ గారు వచ్చి, ఆ శాఖ మంత్రి గారు వచ్చి, సిట్ అధికారి గారు వచ్చి జోగి రమేష్ తప్పు చేశాడని చెప్తే అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా, అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా ఇక్కడే ఉరి వేసుకొని చచ్చిపోవడానికైనా జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నా. తప్పు చేయని నన్ను, నా వ్యక్తిత్వ అననాన్ని దెబ్బతీసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నా వ్యక్తిత్వ అననాన్ని దెబ్బతీసిన లోకేష్, మీరు సమాధానం చెప్పాలా?
అయితే జోగి రమేష్ తీరుపై విమర్శలు చేస్తున్నారు కూటమి నేతలు. నకిలీ మద్యం కేసులో ఆయన ప్రమేయమున్నట్లు ఆధారాలు కూడా ఉన్నాయంటున్నారు. రాజకీయంగా వైరముంటే రాజకీయంగానే తేల్చుకుందాం, అంతేగాని వ్యక్తిత్వ హననం సరికాదన్నారు జోగి రమేష్.